బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అఘోరి శ్రీవర్షిణి వ్యవహారం రోజు రోజుకు సినిమాను తలపిస్తోంది. అయితే రెండు రాష్ట్రాల్లో ఇప్పుడంతా వీరి వ్యవహారమే ఎవ్వరు మాట్లాడుకున్నా ఎక్కడ చూసినా అఘోరి శ్రీవర్షిణి గురించే చర్చలు కూడా సాగుతున్నాయి. అయితే ఇప్పుడు వీరిద్దరూ పరారీలో ఉన్నారు. ఎక్కడ ఉన్నారో ఆచూకీ అయితే లభించలేదు. ఇటీవలే ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు. తమపై నెగిటివ్గా ప్రచారం చేస్తే ఊరుకునేది లేదంటూ కూడా చెప్పుకొచ్చారు. అంతేకాదు, ప్రచారం ఆపకపోతే తామిద్దరం ఆత్మార్పణం చేసుకుంటామని కూడా చెప్పారు. ఆ తర్వాత వారు కనిపించకుండా పోయారు. ఇక వారిపై రెండు కేసులు నమోదు కావడంతో అరెస్టు చేస్తారనే భయంతో అందుబాటులో లేరని ప్రచారం సాగింది. అయితే వారిపై కేసులు నమోదైన నేపథ్యంలో పోలీసులు రంగ ప్రవేశం చేశారు. అఘోరి శ్రీవర్షిణిని పట్టుకునేందుకు బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నారు. ఇక ప్రస్తుతానికి అందుతున్న సమాచారం ప్రకారం అయితే తాజాగా అఘోరి శ్రీవర్షిణిని పోలీసులు పట్టుకున్నట్టు తెలుస్తోంది. వారిని కేదార్నాథ్లో పట్టుకున్నట్టు ప్రచారం. వారిద్దరినీ అదుపులోకి తీసుకొని తెలంగాణకు తీసుకువస్తున్నట్టు కూడా ఒక సమాచారం కూడా అందుతోంది. అయితే ఒకవేళ ఇదే నిజమైతే వారిని పట్టుకొని తెలంగాణకు తెచ్చి ఆ తర్వాత అరెస్టు చేసి జైలుకు పంపిస్తారా లేదా అనే దాని గురించి కూడా చాలామంది చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఇకపోతే అల్లూరి శ్రీనివాస్ అఘోరి వెర్షన్లో తిరుగుతూ అమ్మాయిలను మోసం చేస్తున్నాడంటూ సోషల్ మీడియాలో రచ్చ నడుస్తోంది. అఘోరి శ్రీవర్షిని ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నారో అప్పటి నుంచి వీరి ఎపిసోడ్స్ మరింత హాట్ టాపిక్గా మారాయి. అసలు అఘోరి శ్రీవర్షిణిని ఏం చేస్తాడు అనేదే పెద్ద చర్చగా మారింది. అయితే నేనే అఘోరి మొదటి భార్యను అంటూ రాధిక అనే మహిళ కూడా మీడియా ముందుకు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. తను నన్నే మొదట పెళ్లి చేసుకున్నాడని కూడా తెలిపింది రాధిక. అయితే నాకు మాయమాటలు చెప్పి ఇప్పుడు వర్షిణి అనే అమ్మాయి జీవితం నాశనం చేస్తున్నాడని కూడా తీవ్రంగా ఆరోపణలు గుప్పించింది. దీని తర్వాతే అఘోరి శ్రీవర్షిణి వ్యవహారంలో ట్రాన్స్జెండర్స్ కూడా ఎంటర్ అయ్యారు. అఘోరి ట్రాన్స్జెండర్ల పేరు గంగపాలు చేసిందని వారు కూడా తీవ్ర స్థాయిలో మండిపడ్డం మొదలుపెట్టారు. ఇటు హిందూ సంఘాలు కూడా అఘోరీపై ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నాయి.